Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో కనుక అందులోనూ భోగాపురం ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో ఈ పరిశ్రమ వచ్చినట్టయితే ఉత్తరాంధ్ర ముఖ చిత్రం ఇంకా పూర్తి స్థాయిలో మారిపోవడం మాత్రం తథ్యం, అందులో ఎటువంటి అనుమానం లేదు. అలాగే ఆంధ్రప్రదేశ్కి కూడా ఆంధ్రప్రదేశ్కి కూడా ఇది ఒక కీ ఫ్యాక్టర్ అవబోతోంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎస్, ఎందుకంటే బ్రెజిల్కి చెందినటువంటి ఒక ప్రముఖ విమాన తయారీ సంస్థ ఎంబ్రాయర్ భారతదేశంలో తమ కార్యకలాపాలు పెట్టడం కోసం, వాళ్ళు ఇక్కడ ప్లాంట్ పెట్టడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో అదానీ గ్రూప్తో కలిసి ఈ ప్రాజెక్ట్ని తీసుకెళ్ళాలి ముందుకి అని చెప్పి ఆలోచనలు చేస్తున్నారు. వాళ్ళ మధ్యలో చర్చలు జరుగుతున్నాయి. ఇదొక్కటే ఉన్నటువంటి పాయింట్. సో బ్రెజిల్లో ఉన్నటువంటి ఈ ఎంబ్రాయర్ సంస్థకి మంచి పేరే ఉంది. మనకి బోయింగ్ ఎలా ఉందో అలాగే ఎంబ్రాయర్ కూడా ఒక మంచి విమాన తయారీ సంస్థ. అందులోనూ వాళ్ళు ఏంటంటే దాదాపు ఒక డెబ్భై నుంచి నూట నలభై రెండు నూట యాభై సీట్ల విమానాల్ని వాళ్ళు తయారు చేస్తూ ఉంటారు ఎక్కువగా. సో ఇది కనుక ఇక్కడ మన దగ్గరకు తీసుకొస్తే ఎలా ఉంటుంది? దీనికి ఇప్పుడు గుజరాత్ అలాగే ఆంధ్రప్రదేశ్ రెండు పోటీ పడుతున్నాయి. వాస్తవంగా చెప్పాలంటే ఇది యాక్చువల్గా గుజరాత్లోనే పెట్టేస్తారు, వితౌట్ డౌట్ గుజరాత్లో పెట్టేస్తారు. Because అదానీతోటి టైఅప్ కాబట్టి అదానీది వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ, అందులోనూ భారతదేశంలో పోర్ట్లకి సంబంధించి ఎయిర్పోర్ట్స్కి సంబంధించి వ్యవహారాలు ఎక్కువగా అదానీ వాళ్ళు చూసుకుంటున్నారు కాబట్టి ఒక మాట చాలు, అదానీతో కలిసి వెళ్ళాలి అనుకుంటున్నారు అన్నటువంటి దాని మీద ఆశలు వదిలేసుకోవచ్చు. బట్ ఆశ వదిలేసుకుంటే ఇంకా మనం ఎందుకు? సో అదే పని లోకేష్ ఇప్పుడు దాని మీద దృష్టి పెట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ఆంధ్రప్రదేశ్కి అందులోనూ భోగాపురం ఎయిర్పోర్ట్కి దగ్గరికి తీసుకురావడం కోసం అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఎందుకంటే ఈ తయారీ సంస్థకి చుట్టుపక్కల ఎయిర్పోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి, అందులోనూ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అనేది కావాలి. అందులోనూ కొత్తగా ఇప్పుడు భోగాపురం మనం స్టార్ట్ చేసాం కాబట్టి పెద్ద రన్వే ఇదంతా కూడా ఉంది కాబట్టి భవిష్యత్తులో ఖచ్చితంగా అది ఒక కంప్లీట్ ఆక్యుపైడ్ ప్లేస్ కింద మారుతుంది కాబట్టి అదైతే బాగుంటుంది అని చాలామంది టెక్నికల్ నిపుణులు కూడా చెప్తున్నారు. ఈ చెప్తున్న నేపథ్యంలోనే మరి అదానీ ఉంది కదా, ఎలా ఒప్పిస్తారు, ఏం చేస్తారు? ఇన్ జనరల్గా అదానీ ఎక్కడైనా పెట్టాలి అనుకుంటే, లేదు ఎవరిదైనా ఆక్యుపై చేసుకోవాలి, ఎక్వైర్ చేసుకోవాలి, సారీ ఎక్వైర్ చేసుకోవాలి అంటే వాళ్ళ పద్ధతి ఎలా ఉంటుందనేది అందరికీ తెలిసిందే. వాళ్ళకి నచ్చితే పెట్టుబడులు పెడతారు, ఎక్కడ పెట్టాలి ఏంటనేది వాళ్ళ లాభం చూసుకొని, అది గంగవరం పోర్టు కావచ్చు, కృష్ణపట్నం కావచ్చు, లేదు అంటే మిగతా ఉన్నటువంటివి కావచ్చు, ఏ రకంగా చేశారనేది. అలాగే ఉన్నటువంటి కంపెనీలు ఎక్కడ లాభం వస్తుంది, ఏ విధంగా దాన్ని చేయాలి. అయినా ఎక్కువగా అదాని ఇప్పుడు టార్గెట్ చేసింది ఎందులో అంటే పోర్ట్స్ అండ్ ఎయిర్పోర్ట్స్.
పోర్ట్స్ మీద, ఎయిర్పోర్ట్స్ మీద గుత్తాధిపత్యం ఖచ్చితంగా ఉండాల్సిందే, మొత్తం అంతా వాళ్ళ కంట్రోల్లో ఉండాల్సిందే అనేటువంటి విధంగా ముందుకి అడుగులు వేస్తున్నారు అనేది ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నటువంటి అంశమే. సో గట్టి లాబింగ్ అయితే చేస్తున్నారు నారా లోకేష్. ఇక్కడ మా దగ్గర భూమి లభ్యత అనేది ఉందని మెయిన్ పాయింట్ ఒకటి. అట్ the same time మానవ వనరులు, నైపుణ్యం కలిగినటువంటి మానవ వనరులు మా దగ్గర ఉన్నాయి. అలాగే స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి పర్క్స్, ప్రోత్సాహకాలు, ఇవన్నీ కూడా మీరు చూస్తే మిగతా ఏ స్టేట్ గవర్నమెంట్ కూడా మాలా ముందుకు రావట్లేదు. మేము is of doing business కోసం కాదు ఉన్నది, ఇక్కడ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తోటి ఉన్నాము రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి. అండ్ డెఫినెట్గా మా దగ్గర నుంచి మీకు మంచి క్వాలిటీ రీసోర్స్ అనేది దొరుకుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి కంటిన్యూస్ సపోర్ట్ అనేది కూడా ఉంటుందని చెప్పి లాబియింగ్ చేస్తున్నారు. అండ్ భారతదేశంలోనే మొట్టమొదటి ప్రయాణికుల విమానాల తయారీ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ అవతరిస్తుంది ఇది కనుక మన దగ్గరికి వస్తే. నారా లోకేష్ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యి వాళ్ళు ఒప్పుకుని ఎస్ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ పెడదాం అని వాళ్ళు డిసైడ్ అయ్యారు అంటే మాత్రం ఖచ్చితంగా వన్ ఆఫ్ ఇట్స్ కైండ్, భారతదేశంలోనే మొట్టమొదటి ప్రయాణికుల విమానాల తయారీ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచిపోతుంది. అనంతపురానికి కియా మోటార్స్ ఏ విధంగా రూపురేఖలు మారుస్తోందో, భోగాపురం తద్వారా ఉత్తరాంధ్ర మొత్తం రూపురేఖలన్నీ కూడా దీని ద్వారా మారతాయనడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. సో ఇప్పుడు టైట్ ఫైట్ ఉంది, ఎవరు గెలుస్తారు? యువ నాయకత్వం అయినటువంటి లోకేష్దా, లేదంటే అపర కుబేరుడైనటువంటి అదానీదా? ఎందుకంటే దేశం మొత్తాన్ని ఆయన గుప్పెట్లో పెట్టుకున్నాడు. ఎవరి మాట ఇక్కడ చెల్లుబాటు అవుతుంది? కొన్ని గుజరాత్లో ఉన్నటువంటివి చూస్తే గుజరాత్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్, అక్కడ ఉన్నటువంటి లభ్యత భూమికి సంబంధించి, అలాగే స్టేట్ పాలసీస్, ఇవన్నీ ప్రెస్టేజ్గా తీసుకొని లేదు ఏపీ వాళ్ళు ఇంతలా పోటీకి వస్తున్నారు కాబట్టి నేను ఎలాగైనా సరే గుజరాత్లో ఎక్కడైనా సరే పెట్టించాలి అనుకుంటే దానికి వాళ్ళని ఒప్పించాలి, ఖచ్చితంగా ఒప్పించాలి వాళ్ళని. ఎంబ్రాయర్ని ఎంబ్రాయర్ కూడా చూసుకుంటారు, వాళ్ళకి కూడా బ్రాండ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి చూసుకుంటారు. కేవలం అదాని అన్నటువంటి ఒక బ్రాండ్ మాత్రమే కాదు, ఎంబ్రాయర్ బ్రాండ్ పడిపోకుండా చూసుకోవాలి కాబట్టి వాళ్ళ నిర్ణయం కూడా ఇందులో కీలకం అవుతుంది. మరి ఎటువైపు మొగ్గు చూపుతారు? ఆంధ్రప్రదేశ్ వైపా, భోగాపురం ఎయిర్పోర్ట్ are Gujarat? వేచి చూడాల్సిందే. సో నారా లోకేష్కి ఆల్ the best చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ స్టేట్కి ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్ట్ తీసుకురావాలి అని మనం పుష్ చేయాలి తప్పితే అంతకుమించి చేయగలిగింది ఏం లేదు. Let them do their business. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.